హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం అయితే ఇప్పుడు అది ప్రస్తుతం బలపడి వాయుగుండంగా మారిందని వాతావరణ శాఖ అయితే చెప్తోంది. ప్రస్తుతం ఇది బంగ్లాదేశ్కి ఆగ్నేయ దిశలో ఉంది. ఇది ఇప్పుడు వాయువ్య దిశగా అయితే కదులుతోంది. దీని ప్రభావం బంగ్లాదేశ్, బెంగాల్, ఒడిశాతో పాటు ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ పైన కూడా ఉండబోతోంది అని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. ఈ వాయుగుండం రానున్న 24 నుంచి 36 గంటల్లో బంగ్లాదేశ్, బెంగాల్ మధ్యలో అయితే తీరం దాటే అవకాశం ఉందని చెప్తున్నారు. ఈ కారణంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ వారంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పలు చోట్ల కురుస్తాయని చెప్తున్నారు. ఇక ఇదే సమయంలో వాతావరణ శాఖ మరొక హెచ్చరిక అయితే జారీ చేసింది. బంగ్లాదేశ్కి సమీపంలో ఉన్న వాయుగుండంతో పాటుగా రానున్న 2 నుంచి 3 రోజుల లోపులో, అంటే ఈ వారంలో అయితే కనుక బంగాళాఖాతంలో మనకి దగ్గరలో మరొక అల్పపీడనం అయితే కనుక ఏర్పడే అవకాశం ఉందని చెప్తున్నారు. అది ఈ నెల చివరికి కోస్తా తీరానికి సమీపంలో తీవ్ర వాయుగుండంగా లేదా తుఫానుగా బలపడుతుందని ప్రస్తుతం వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇది తీరం దాటేది కూడా ఆంధ్రప్రదేశ్లోనే తీరం దాటే అవకాశం ఉందంటున్నారు. ముఖ్యంగా తీరం దాటే ప్రదేశం చూసుకున్నట్లయితే ఏపీలోని మచిలీపట్నం లేదా కాకినాడ మధ్యలో, ఈ రెండింటి మధ్యలో అయితే తీరం దాటుతుందని ప్రస్తుతం వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. అంటే బంగాళాఖాతంలో ఈ ఏర్పడబోయే అల్పపీడనం అయితే కనుక మచిలీపట్నం లేదా కాకినాడ ఈ మధ్యలో తీరం దాటుతుందని అయితే వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. దీని ప్రభావంతో రానున్న 4 రోజుల తర్వాత నుంచి రాష్ట్రంలో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, మరోవైపు ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం అయితే తీవ్ర అల్పపీడనంగా బలపడింది. ఇది ఆదివారం నాటికైతే కనుక పశ్చిమ బెంగాల్ తీరంలో వాయుగుండంగా బలపడుతుందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. అంతేకాకుండా తీరం దాటిన తర్వాత ఈ నెల 18 నాటికి రాష్ట్రానికి సమీపంగా వచ్చే అవకాశం ఉందంటున్నారు. మన తెలుగు రాష్ట్రాలకు సమీపంగా దీని ప్రభావంతో కూడా తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది.